Hey guys, welcome back to Lavanya Randoms YouTube channel. కలెక్షన్స్తో కొత్త కలెక్షన్స్తో వచ్చేసాం ఈసారి ఫ్రమ్ స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్. ఇవాళ మీకు చూపిస్తోంది పర్టికులర్లీ ఎస్పెషల్లీ స్పేస్ సిల్క్లో సికింద్రాబాద్లో ఉంటుంది ఈ స్టోర్ అయితే. మహంకాళి టెంపుల్ కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్లీ దానికి బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది షాప్. ఆన్లైన్ ద్వారా కూడాను ఫుల్ సపోర్ట్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పేస్ సిల్క్లో ఎన్ని వచ్చాయి అన్ని మోడల్స్ చూపిస్తున్నారు ఇవాళ, చూసేయండి స్కిప్ చేయకుండా.
ఇవాళ మీకు స్పేస్ సిల్క్లో with booties, with border, with stone work border, stone work booties, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్లో మీకు Fabrics చూపిస్తా. దానికి heavy blouses, all different concepts, కొన్ని హ్యాండ్ వర్క్స్వి, కొన్ని థ్రెడ్ వర్క్స్వి, జరీ వర్క్స్వి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ సెట్ చేసి చూపిస్తా చూడండి. ఈ మధ్య ఏమిటంటే స్పేస్ సిల్క్ చాలా నడుస్తుంది.
ఓకే, అవును,
ప్లేన్ అంటే ప్లేన్ కూడా ఉన్నాయి మన దగ్గర, ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్లేన్లో కూడా. బట్ ఈ మధ్య చాలా మంది ఏమిటంటే బూటీస్లో తెప్పిస్తే బాగుంటుంది కదా, కొంచెం హెవీ లుక్ వస్తుంది అంటే బూటీస్లో కూడా తెప్పించినాం మనం. ఇది చూడండి, ఇది వచ్చేసి విత్ బూటీస్.
ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది. స్పేస్ సిల్క్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్.
అవును, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, ఇంకా చాలా ఫాస్ట్ మూవింగ్ ఫ్యాబ్రిక్. దీనికి ఏమిటంటే ఇది యాక్చువల్లీ ప్రైస్ వైజ్ ఉంది.
ఆహా,
డిజైనర్ బ్లౌజెస్ స్టిచ్ చేపిస్తే త్రీ థౌజండ్ లోపల మీకు sari and blouse, heavy blouse అయిపోతుంది.
ఓ
ఇది వచ్చేసి three hundred and fifty rupees meter ఉంది, per metre.
three fifty per meter.
ఒకసారికి అరౌండ్ నైన్టీన్ హండ్రెడ్ అవుతుంది. దానికి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ మనం సెట్ చేసుకోవచ్చు.
Okay,
ఇది చూడండి, ఇప్పుడు ఇదిగోండి, ఇది కలంకారీ స్టైల్లో blouse ఉంది.
super కాంబినేషన్
ఇట్లా కాంబినేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో బ్లౌజెస్ ఉన్నాయి మన దగ్గర. ఇలాంటి దాంట్లో కలర్స్ ఉన్నాయి, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇలానే కాకుండా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్, కొంతమంది మగ్గం వర్క్ వర్క్ లాగా బ్లౌజెస్ అడుగుతున్నారు, అలా బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
స్టైల్లో.
అవన్నీ కూడా చూపిస్తా చూడండి.
Yeah,
ఇవన్నీ వచ్చేసి బ్లౌజెస్లో స్టార్టింగ్ రేంజ్ ఈ స్పెసిఫిక్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. బట్ ఇన్ జనరల్ మన దగ్గర టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ప్రింటెడ్ నుంచి స్టార్ట్ ఉంది blouse varieties.
okay,
Two fifty rupees నుంచి స్టార్ట్ అవుతుంది, up to two thousand rupees వరకు బ్లౌజెస్లో వెరైటీస్ ఉన్నాయి. మన చాయిస్, మన బడ్జెట్ని బట్టి మనం తీసుకోవచ్చు.
yes.
దీంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, చూపిస్తా.
So even blouse వాటిలో కూడా రేంజెస్ ఉన్నాయి, మీ రేంజ్కి తగ్గట్లుగా.
అవును,
మీకు కొంచెం హెవీగా కావాలనుకుంటే హెవీ డిజైనర్ లుక్లో ఉన్నాయి, సింపుల్గా కావాలంటే అలా కూడా.
ఇగోండి ఇంకొకటి కలర్. దీంట్లో ఏమిటంటే అన్ని డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ డార్క్ కలర్సే కాకుండా డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్, లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, దీనికి కొంచెం హెవీ బ్లౌజ్.
చాలా బాగుంది. సో ఇది మనకి మామూలు Space silk golden shiny వస్తుంది అండ్ దానికి స్పెసిఫిక్ గా ఇది మ్యాచ్అప్ చేస్తున్నారు.
అవును. అవును, ఇట్లా మ్యాచ్ చేస్తే చాలా బాగా వస్తుంది. ఇది చూడండి, ఇప్పుడు మీరు మీరు చెప్పినట్టు కాపర్ షేడ్ వస్తుంది దీంట్లో.
అవును.
అట్లానే ఇట్లా బ్లౌజ్ లో కూడా కాపర్ షేడ్ వస్తుంది మీకు. ఇది మొత్తం ఏమిటంటే హ్యాండ్ వర్క్ లాగా బ్లౌజ్ ఉంది. ఇది మొత్తం జరీ వర్క్ ఉంది, సీక్వెన్స్ ఉంది, కడదానా ఉంది, పర్ల్ ఉంది మొత్తం చూడండి.
కర్దానాస్. అవును.
ఇవన్నీ సీక్వెన్స్ తో కార్డింగ్ తో వచ్చేసి ఉంది. ఇది వచ్చేసి thirteen hundred rupees per meter.
Okay.
ఇట్లా different different colours, different different varieties of blouses ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి ఇంకొకటి కలర్, కొన్ని పేస్టల్ కొన్ని డార్క్ అన్ని చూపిస్తా చూడండి మేడం.
చాలా బాగున్నాయి. అవును. Space silk లో దాదాపు ఒక ట్వెల్వ్ కలర్స్ ఉండొచ్చండి, మోర్ దెన్ twenty colours.
ట్వంటీ కలర్స్ ఉంటాయి మేడం. Twelve colours ఏమవుతుంది,
ఇన్ జనరల్గా ట్వెల్వ్ ఆ రేంజ్ లో వస్తుంటాయి కాబట్టి ట్వెల్వ్ అనుకున్నాను.
ప్లేన్ లో అయితే thirty colours, twenty five thirty colours ఉన్నాయి వితౌట్ వర్క్ లో.
ఆహా,
అది కూడా ఉంది.
ఓకే.
అది కూడా వచ్చేసి నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో మొత్తం సాడీ ఉంది మన దగ్గర. ఇలా ఇవి కావాలంటే ఇలాంటి దాంట్లో కూడా minimum ten colours, maximum fifteen colours. ఇది చూడండి ఇప్పుడు దీనికి కలంకారీ స్టైల్లోనే
ఫస్ట్ చూస్తున్నాము, అది ఒక కలర్ అండ్ ఇది ఇంకో కలర్.
ఇది ఒక కలర్. ఇట్లా దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ చూడండి ఇప్పుడు చూస్తున్నాం కదా మనం, అన్ని ఆల్మోస్ట్ గ్రీన్ షేడ్సే, పిస్తా greens,
ఒక green లోనే దగ్గర దగ్గర shades అన్నమాట.
different yes different different shades చూడండి. ఇది చూడండి, ఇది డార్క్ గ్రీన్, ఇది చాలా రేర్, మెహందీ గ్రీన్ అంటారు కదా, అలా ఉంది చూడండి.
ఇది డార్క్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్. అవును,
చాలా మంచి కలర్ ఉంది, రేర్గా వస్తుంది ఈ కలర్స్. ఇది చూడండి దీనికి దీనికి సేమ్ ఇట్లా కలంకారీ బ్లౌజెస్, ఇట్లా బ్లౌజెస్ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
ఎస్,
ఇంకా ఇవన్నీ ఓన్లీ సారీ లెహ సారీ బ్లౌజెస్కి కాదు, మనం క్రాప్ టాప్స్కి, డ్రెస్సెస్కి దీనికి కూడా వాడచ్చు.
అవును. కిడ్స్కి కూడా పేరప్ చేయొచ్చు.
కిడ్స్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ పేరప్ చేసుకోవచ్చు. ఇంకా ఏమిటంటే ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇది మీరేమిటంటే బాయ్స్ కుర్తాస్కి, మెన్స్ జాకెట్స్కి కూడా వాడచ్చు, చాలా మంచిగా ఉంటుంది.
Exactly. Yeah yeah
ఫ్యామిలీ కాంబో చేయాలంటే కూడా చేసుకోవచ్చు మనం దీంతో.
yes.
ఇది చూడండి దీంట్లో,
And one more dark colour. చాలా అంటే చాలా బాగున్నాయి అసలుకి.
అవును దీంట్లో కలర్స్ చాలా బాగా వస్తున్నాయి, లుక్ అయితే సూపర్ ఉంది.
<chuckles> అందరు అట్రాక్ట్ అయిపోతున్నారు.
అవును, అందుకోసం ఇంత డిమాండ్లో ఉంది మేడం Space silk అంటే.
మొత్తం బూటీస్ అన్నమాట.
ఇది చూడండి దీనికి ఇంకా బ్లౌజెస్ కూడా కొంచెం ఈసారి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్ చాలా వచ్చినాయి జనరల్గా కాకుండా.
యా,
ఇది చూడండి మొత్తం కడ్దానా వర్క్ ఉంది, కడ్దానా స్టోన్ వర్క్ ఉంది చూడండి, ఎంత హెవీ బ్లౌజ్ ఉంది.
అవును.
ఇట్లా హెవీ బ్లౌజెస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పర్ మీటర్లో ఉంది.
ఓకే.
ఇట్లా థర్టీన్ హండ్రెడ్ కాకుండా ఇంకా ఎక్కువ రేట్లో కావాలంటే ఎక్కువ రేట్లో కూడా ఉంది, కాదు కొంచెం తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉంది. వెరైటీస్ అంటే అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఇది చూడండి, lavender shade.
Lavender. So one more most trending colour ఇది.
అవును.
దాంట్లో కూడాను సీక్వెన్స్లో వచ్చింది.
దీనికి ఏమిటంటే మీరు ఇట్లా డార్క్ కాంట్రాస్ట్గా కూడా పేర్ చేసుకోవచ్చు.
ఆహా, ఇప్పటివరకు చూపించిన సెల్ఫ్ అన్నమాట కొంచెం.
సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో. అవును,
అండ్ ఇది వచ్చేసి dark contrast shade.
Dark contrast ఉంది. ఇది కొంచెం కంప్లీట్గా డిఫరెంట్ ఉంది. ఇలా కాకుండా దీనికే కొంచెం సెటిల్గా పెట్టాలి మేమంటే ఇది చూడండి. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ ఉంది మొత్తం.
ఓకే,
ఇది ప్రింట్ లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ థ్రెడ్ వర్క్ ఉంది. ఇది కూడా సెట్ చేస్తే చాలా బాగా వస్తుంది.
ఇక్కడ what ever flower ఉందో మొత్తం కూడా thread work వస్తుంది.
A to Z complete thread work ఉంది. ఇది ఏం ప్రింట్ లేదు, కంప్లీట్ థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వరకు మీటర్ ఉంటుంది.
మీటర్
ఇట్లా దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా థ్రెడ్ వర్క్స్ లో థౌజండ్, లెవెన్ హండ్రెడ్. ఇది చూడండి, వాయిలెట్ లోనే ఇంకొకటి షేడ్
ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది కొంచెం.
కొంచెం.
చాలా బాగున్నాయి కలర్స్
ఇది చూడండి, దీనికి అది ఆర్గంజా పైన ఉండే థ్రెడ్ వర్క్, ఇది డోలా సిల్క్ పైన ఉంది థ్రెడ్ వర్క్.
దీనికి ఇది.
ఇది చూడండి.
Okay okay, so same thread వర్కే, బట్ ఫ్యాబ్రిక్ బ్యాక్గ్రౌండ్ ఫ్యాబ్రిక్ మనకి మారుతుంది బేస్.
అవును, బట్ థ్రెడ్ వర్క్ డిజైన్ కూడా చేంజ్ అయింది. మొత్తం వర్క్ అయితే థ్రెడ్ వర్క్ ఉంది, డిజైన్ మాత్రం చేంజ్.
యా యా
అది కూడా ఫ్లోరల్, ఇది కూడా ఫ్లోరల్, బట్ ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఉంది, అది వచ్చేసి ఆర్గంజా పైన ఉంది.
బేస్ మారుతుంది. అవును, One more pink.
అవును, పింక్స్, గ్రీన్స్, వాయిలెట్స్ అన్ని షేడ్స్ ఉన్నాయి మన దగ్గర.
షేడ్స్ అనేవి దగ్గరలో డిఫరెన్స్ అయితే ఉంది. మీకు వీడియోలో అన్ని కనిపిస్తున్నాయి అనుకుంటున్నా షేడ్ డిఫరెన్స్. ఇప్పుడు ఇది కొంచెం పక్క పక్కనే ఉన్నాయి, కొంచెం దగ్గరగా అనుకుంటారేమో, బట్ ఇది ఒక కలర్ అండ్ ఇది ఒక కలర్.
ఇగో ఇది దీనికి
అండ్ యా, దీనికైతే ఐడియాస్ కూడా ఉన్నాయి.
ఇట్లా హెవీగా, ఇవి హెవీగా ఇట్లా బ్లౌజెస్ సెట్ చేసుకోవచ్చు మనం. ఇట్లా different different varieties of blouses ఉంటాయి. ఇవే కాకుండా బ్లౌజెస్ అయితే మీరు చెప్పినట్టు మన దగ్గర హెవీ రేంజ్ లో కావాలంటే హెవీ రేంజ్ లో, తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో అన్ని బ్లౌజెస్ అయితే ఉంటాయి మన దగ్గర.
ఇలా వర్క్ లోనే కాకపోయినా మీకు వేరే జరీస్ లో కూడాను ఉంటాయి.
అన్ని వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇగోండి ఇంకొక షేడ్.
మనం ఇప్పుడు Latest ఏమొచ్చాయో, ఏవి దగ్గరగా మ్యాచ్ అవుతున్నాయో అవన్నీ చూపిస్తున్నాం. అండ్ డార్క్ మరూన్ లో ఇదైతే వావ్ అనిపిస్తుంది.
ఇగో దీనికి చూడండి, ఇది ఎంత బాగా పేరైంది చూడండి. ఇది ఇవన్నీ ఏమిటంటే చాలా నడుస్తున్నాయి. సెల్ఫ్ పైన light dark shades, light colour పైన బేస్ లైట్ వచ్చేసి మొత్తం లైట్ డార్క్ కలర్ ప్యారిటీ. దీంట్లో కలర్స్ చూపిస్తా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఆల్రెడీ మీకు కింద గ్రీన్ కి రెండు మూడు చూపించినాను.
అవును,
ఇప్పుడు చూడండి, ఇది ఏమిటంటే మీరు డార్క్ షేడ్ కి కూడా యూజ్ చేయొచ్చు, లైట్ షేడ్ కి కూడా యూజ్ చేయొచ్చు.
ఎస్, కింద డార్క్ మరూన్ కి మనం ఇది చూపించాము. ఇప్పుడు ఇది లైట్ దానికి కూడా.
అట్లనే లైట్ దానికి కూడా మీరు ఇట్లా చేసుకోవచ్చు. వద్దు మాకు లైటే కావాలంటే మన దగ్గర లైట్ కూడా ఉంది. ఇగోండి, దాంట్లోనే లైట్ షేడ్, ఇది కూడా మనం యూస్ చేయొచ్చు దీనికి. అది కూడా యూస్ చేస్తే బాగుంటుంది.
ఇలా కూడా
ఇది చూడండి ఇట్లా.
ఏదైనా మీకు ఏది సూట్ అవుతుంది అనుకుంటే తీసుకోవచ్చు.
అవును, బెస్ట్. మీకు కాంట్రాస్ట్ వద్దు సెల్ఫ్లో కావాలంటే ఇది తీసుకోవచ్చు, కాదు కాంట్రాస్ట్ కూడా ఓకే అంటే ఇది తీసుకోవచ్చు. రెండు బాగానే కనిపిస్తున్నాయి. ఇది చూడండి, పెడితే మీకే అర్థమవుతుంది, రెండు కూడా సెట్ అవుతున్నాయి అని.
యా, సెట్ అవుతున్నాయి. అండ్ వన్ మోర్, ఇది ఇది కూడా చాలా బాగుంది.
Dark shade
Dark shade, dark wine వస్తుంది ఇది.
ఇది చూడండి,
ఒక సింపుల్ శారీ కట్టుకున్నా చాలు, అంత గ్రాండ్గా వస్తుంది.
దీని దీనికి కూడా ఇట్లా సేమ్ సెల్ఫ్
లెహెంగాస్కి అనుకుంటే క్రాప్ టాప్స్కి ఇది మనకి బ్లౌజ్ లాగా అండ్ ఇది లెహెంగా లాగా తీసుకోవచ్చు.
అట్లా కూడా చేసుకోవచ్చు.
ఆహా,
ఆర్ఎల్స్ ఏమిటంటే దీంతోనే మీరు క్రాప్ టాప్ అండ్ లెహంగా కుట్టించి దీన్ని దుపట్టా చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది.
లెహెంగా దుప్పట్.
ఏం ఎక్కువ రేట్ లేదు, ఇది just seven fifty rupees meter ఉంది.
అవును,
టూ అండ్ హాఫ్ తీసుకుంటే అప్రాక్స్గా సెవెంటీన్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది దుపట్టాకి. బట్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ లుక్ వస్తుంది ఇది దుపట్టా వేసుకుంటే.
okay, yes,
ఇది పెద్ద పన్న ఉంది, ఇది దుపట్టాస్కి కూడా మీరు వాడచ్చు, చాలా మంచిగా వస్తుంది look.
violet, one more dark shade.
Yes, one more dark shade violet. ఇది చూడండి, దీనికి వాయిలెట్కి వాయిలెట్
చాలా కలర్స్ ఉన్నాయి. ఇప్పటికే మనం దాదాపు టెన్ కలర్స్ దాకా చూస్తున్నాము.
టెన్ ప్లస్ కలర్స్ చూసినాం.
ప్లస్ చూసాము.
ఇగోండి, ఇది చూడండి.
ఎస్, వీటి కోసమే ఇవి డిజైన్ చేసినట్లుంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఇది అట్లనే చేపిస్తాం కదా.
వాటి గురించేనా?
ఈ కలర్స్ బేస్ని బట్టి దీన్ని శాంపుల్స్ పంపించి ఇవి రెడీ చేపిస్తాం.
ఓకే,
ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది.
అవును, అది పర్ఫెక్ట్ గా ఉంది కలర్ కాంబినేషన్ కానివ్వండి.
అవును, ఈ స్పెసిఫిక్ ఐటమ్ అయితే ఇలాంటి స్పేస్ సిల్క్ సారీస్కే చేపించినాం.
యా యా
జనరల్గా ఏమిటంటే ఇంతకుముందు ప్లెయిన్ సారీస్కి ఇస్తుండే, ఇప్పుడు ప్లెయిన్ సారీస్కి కాకుండా బూటా సారీస్కి లేకపోతే స్టోన్ వర్క్ సారీస్కి కూడా ఇవ్వచ్చు ఇవి మనం. బ్లౌజెస్ అయితే చాలా మంచిగా ఉన్నాయి, ఇవి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా ఇలాంటి దాంట్లోనే మీకు వేరే డిజైన్ చూపిస్తా. ఇప్పుడు చూడండి, ఇవన్నీ వచ్చేసి మీరు సీక్వెన్స్ బూటీస్ చూసినారు వితౌట్ బార్డర్.
యా, అవును,
ఇప్పుడు బార్డర్లో చూపిస్తా చూడండి. కొంచెం వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదా, కొంచెం హెవీ లుక్ కావాలి, బార్డర్ స్టైల్లో కావాలి.
యా,
చాలా మంది దీనికి కూడా బార్డర్స్ కావాలంటున్నారు.
Space silk,
మన మన దగ్గర బార్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఇన్ కేస్ మీరు ఇదే బూటీకి బార్డర్ పెట్టాలంటే బార్డర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కాదు బార్డర్ స్టైల్లోనే ఏమైనా ఉందా స్పేస్ సిల్క్లో అంటే నేను చూపిస్తాను. ఇది చూడండి,
స్పేస్ సిల్క్ లో one more variety.
One more variety. ఇది వచ్చేసి మీకు మొత్తం స్టోన్ వర్క్ బూటా with two side stone work border.
Okay, ఇదండి
పెద్ద పనాలో ఉంది. సారీస్కి దుపట్టాస్కి చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. ఇది చూడండి, మొత్తం టూ సైడ్ వచ్చేసి stone work Border ఉంది మీకు టూ సైడ్స్.
two sides.
ఇది ఏమిటంటే చాలా అంటే చాలా గ్రాండ్ అయిపోతుంది, రిచ్ మొత్తం వేసుకున్నాక. దీనికి బ్లౌజెస్ కూడా హెవీ బ్లౌజెస్ చాలా మంచిగా సెట్ అవుతున్నాయి.
ఓకే, అండ్ ఆల్ ఓవర్ కూడా స్టోన్ వర్క్ కంటిన్యూ అవుతుంది ఇది సారీ.
ఎస్, మొత్తం మొత్తం సాడీకి స్టోన్ వర్క్ ఉంది. ఇప్పుడు చూడండి, దీనికి
ఇది శారీ కాదు, మనకి ఫ్యాబ్రిక్ అన్నమాట. మీరు శారీగా యూస్ చేసుకోవచ్చు దాని గురించి.
యూస్ చేసుకోవచ్చు. ఏదైనా ఐటమ్ మన దగ్గర ఫ్యాబ్రిక్ లోనే దొరుకుతుంది, కట్ చేసి ఇస్తాం.
Okay,
ninety nine percent items మన దగ్గర రన్నింగ్ ఫ్యాబ్రికే ఉంటుంది. ఇది చూడండి, దీనికి best combination Perfect set అయింది.
perfect suited.
ఇంకా ఏమిటంటే కొంచెం చాలా ట్రెండింగ్ ఉంది, పెద్ద ఫిగర్స్ పెద్ద ఫ్లవర్స్ చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య.
ఓ
ఇదైతే బ్లౌజెస్కి ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజెస్కే కాకుండా మనం దీనికి హెవీగా దుపట్టాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును.
కొంచెం ప్రీమియం అవుతుంది బట్ మంచిగా ఉంటుంది. దుపట్టాస్కి కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇట్లా దీంట్లో కూడా మళ్ళీ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
కొన్ని కలర్స్ చూపిస్తా చూడండి.
light dark shades again.
అన్ని అన్ని లైట్ డార్క్ అన్ని షేడ్స్ ఉంటాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది చూడండి ఇంకొకటి కలర్.
Yeah, ఇది వన్, ఇది కాపర్ షేడ్లో వస్తుంది.
కొన్ని సిల్వర్, కొన్ని గోల్డ్, కొన్ని copper, depends on colour.
ఓకే, <laughs> Yeah,
Base colour ని బట్టి చేంజ్ అయితేనే ఉంటుంది. ఇప్పుడు చూడండి దీనికి ఇది హెవీ బ్లౌజ్, ఎక్స్క్లూజివ్ బ్లౌజెస్. ఇవన్నీ ఏమిటంటే చాలా ఎక్స్క్లూజివ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇది చూడండి,
ఓకే, ఇది చూసారా, టూ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుంది. ఇది ఈ సారీకి సెట్ అయిపోతుంది అండ్ ప్రీవియస్ దానికి కూడా సెట్ అవుతుంది మల్టీ.
ఇవన్నీ మల్టీ కలర్ బ్లౌజెస్ కదా, ఇవన్నీ మల్టీ కలర్ సారీస్ కి యూజ్ అవుతుంది.
అవును
ఇది వైన్ కలర్ కి కూడా చాలా బాగుంటది, లైట్ క్రీమ్ కలర్ కి కూడా బాగుంటది, గోల్డ్ కి కూడా వేస్తే చాలా మంచిగా ఉంటది.
అవును,
ఇది చూడండి ఇంకొకటి కలర్,
వైన్ షేడ్లో.
Wine shade.
So wedding సీజన్కి అయితే చాలా బాగుంటుంది. టూ సైడ్స్. ఇంకా దీనికి మీకు బార్డర్స్ ఇవేమీ అవసరం లేదు, ఆల్రెడీ బార్డర్ వచ్చేస్తుంది కాబట్టి.
ఏం అవసరం లేదు. ఇవన్నీ చూడండి, మీరు ఇట్లా హెవీ కావాలంటే హెవీ బ్లౌజెస్ యూస్ చేసుకోవచ్చు. కలంకారీ స్టైల్లో కావాలంటే కలంకారీ బ్లౌజెస్ యూస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మనం ఇంతకు ముందు చూసినాం కదా బూటీస్కి, అట్లా ఇలా బ్లౌజెస్ కావాలి మనం ఇలా యూస్ చేసుకోవచ్చు.
అవును,
ఇలా వద్దు కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇగోండి ఇలా Blouses use చేసుకోవచ్చు.
total contrast. Yeah,
ఇట్లా దీంట్లో కూడా మన దగ్గర మొత్తం కలర్ రేంజ్ ఉంది madam. Minimum six to eight colours, maximum ten to twelve colours. ఇప్పుడు చూడండి, ఇది ఇంకొకటి bright red.
bright red, chilli red, blood red అంటాం కదా, అలా ఉంది.
Yes, చాలా మంచిగా కలర్ వచ్చింది రెడ్.
యా,
దీనికి చూడండి వైట్ బేస్ వచ్చి వేస్తే చాలా ఎంత హెవీ, చాలా మంచిగా రిచ్ లుక్ కనిపిస్తుంది.
చాలా బాగుంది ఇది. అవును, వర్క్ అయితే చూపిస్తున్నాను. అండ్ రాలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, త్రూ ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా కొరియర్ కూడా చేస్తాం, కొరియర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇగో
వీడియో కాల్ ఫెసిలిటీ. సో మీకు స్పేస్ సిల్క్లోనే అడగండి, దాంట్లో ఉన్న మోడల్స్ అన్ని చూపిస్తారు.
అండ్ ఇది వచ్చేసరికి బ్లూ షేడ్.
ఇగోండి ఇంకొకటి షేడ్, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి ఇట్లా మనకి.
అవును.
ఇది చూడండి, కొంచెం లైట్ కలర్ ఉంది కదా, పార్టీ వేర్ కలర్ అంటారు. పార్టీ వేర్ కలర్ కి ఇట్లా పార్టీ వేర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మన దగ్గర.
బ్లౌజ్.
సీక్వెన్స్ బ్లౌజెస్, ఇట్లా బ్లౌజెస్ కూడా ఉన్నాయి. Not only Kalamkari hand work, కొంచెం ఫ్యాన్సీ బ్లౌజెస్ కావాలంటే ఫ్యాన్సీ బ్లౌజెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఎస్, ఇప్పటివరకు చూసినవన్నీ కొంచెం ట్రెడిషనల్ వైబ్ లో ఉన్నవి.
అవును,
ఇది కంప్లీట్ పార్టీ వేర్ లుక్ వస్తుంది.
యంగ్స్టర్స్ ఉంటారు కదా, కొంచెం ట్రెడిషనల్ అవాయిడ్ చేస్తారు, వాళ్ళకి ఇట్లా బ్లౌజెస్ కూడా ఉంటాయి మన దగ్గర.
అవును,
ఇప్పుడు చూడండి ఇది, దీనికి చూడండి కొంచెం రేర్.
పికాక్ బ్లూ ఇది అసలు చాలా బ్రైట్ గా ఉంది ఇది.
ఎస్, దీనికి బ్లౌజ్ చూడండి, violet and peacock blue, different combination ఉంది, చాలా మంచిగా ఉంటుంది వేసుకుంటే, సూపర్ కనిపిస్తుంది ఈ కాంబినేషన్.
ఫొటోస్ కి, ఫోటోషూట్స్ కి అయితే మాత్రం ఇలాంటివి బాగా కనిపిస్తాయి.
డార్క్ కలర్స్ అంటే బాగుంటుంది. ఇది చూడండి దీంట్లో లావెండర్,
Lavender, onion pink,
ఇది చూడండి,
okay, light shade మీద అక్కడక్కడ స్టోన్ వర్క్స్ ఒక స్టార్ లాగా మెరుస్తున్నాయి అన్ని.
బట్ మొత్తం ఉంది, అక్కడక్కడ లేదు, అది కనిపించడానికి అట్లా కనిపిస్తుంది.
మొత్తం ఉన్నాయి. సో ఇదొకటి మనకి చాలా దగ్గరగా ఉన్నాయి. బట్ ఇలా ఇలా అన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క గ్లిటర్ అవుతూ ఉంటది కదా.
దీనికి చూడండి చాలా ఎక్స్క్లూజివ్. ఇవన్నీ చూడండి, కలర్స్ చూడండి మీరు ఎంత బాగా మ్యాచ్ అవుతున్నాయి బ్లౌజెస్ అయితే. ఇగో ఇట్లా ఇవన్నీ హెవీ బ్లౌజెస్. ఇలా కాక కొంచెం సెటిల్లో కావాలంటే మన దగ్గర సెటిల్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అంత హెవీ కాకుండా. ఇవి చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది. ఈ ఈ బ్లౌజ్ వస్తే థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది.
ఒక రిచ్ లుక్ వస్తుంది ఇది మాత్రం.
ఈ సాడీ వచ్చేసి six hundred rupees per metre ఉంది.
ఓకే, Per metre.
Yes, ఇట్లా మన దగ్గర దీంట్లో Space SILK లో ఇంకా ఉన్నాయి. బూటీస్లో కూడా అది సీక్వెన్స్ బూటీస్ చూపించినాను కదా, అలాంటి దాంట్లో కూడా టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి.
అవును, ఓకే,
ఇగోండి ఎంత మంచి పింక్ ఉంది చూడండి,
బ్రైట్ పింక్ అండి. ఎస్,
మంచి కలర్స్ ఉన్నాయి. ఇవైతే సూపర్ కలర్స్ ఉన్నాయి. దీనికి మీరు ఇట్లా సెల్ఫ్ వేసుకోవాలంటే సెల్ఫ్ బ్లౌజ్ వేసుకుంటే కూడా బాగుంటుంది. కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అవును,
ఇది చూడండి బ్లాక్,
బ్లాక్.
చాలా అంటే చాలా ఇష్టపడతారు బ్లాక్ అంటే.
ఇలాంటివి అయితే అసలు వదులుకోలేరు, చూడగానే కూడా చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. చూసారు ఆల్ ఓవర్ దీని మీద మీకు ఆ స్టోన్స్ అనేవి బాగా హైలైట్ అవుతున్నాయి కదా,
ఇది చూడండి కనిపిస్తున్నాయి అట్లా అన్ని అన్నిటిపైన ఉంది. బట్ దీని మీద చాలా బ్రైట్ గా కనిపిస్తుంది, బ్లాక్ కదా అందుకోసం మంచిగా కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయి. Yes, <laughs>
ఇప్పుడు మీరు దీనికి ట్రెడిషనల్ పెట్టాలంటే ఇట్లా బ్లౌజ్ వేసుకోవాలి, ట్రెడిషనల్ లుక్ అయిపోతుంది. కాదు కొంచెం పార్టీ వేర్ కావాలంటే ఇది చూడండి, ఇదైతే వేస్తే సూపర్ ఉంటుంది.
మల్టీ యూజ్ బ్లౌజ్ పీస్ ఇది.
ఎస్, మల్టీ కలర్ బ్లౌజ్ ఉంది. ఇది చూడండి మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది ఇది కూడా.
ఎస్.
మంచిగా కనిపిస్తుంది.
అవును.
ఎట్లా ఇలాంటి దాంట్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. స్పేస్ సిల్క్ శారీస్లోనే plain space silk saris with buttas, with border, without border, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఏం- ఏమైనా కావాలంటే మీరు మాకు కాంటాక్ట్ చేయండి, మేము మీకు చూపిస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీరు మీకు మాకు డైరెక్ట్ వాట్సాప్ కూడా చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి చెప్తే అవైలబుల్ ఉందా లేదా చెప్తాం. ఎక్కడైనా డిస్పాచ్ కావాలంటే డిస్పాచ్ కూడా చేస్తాం.